కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఈరోజు మనం కోరుకునే శాంతి అంటే ప్రతి ఒక్కరూ కోరుకునేది శాంతిగా ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు చూస్తే శాంతి ఎక్కడ దొరుకుతుంది అంటే ఆత్మలోనే దొరుకుతుంది అని మనము ఇన్నాళ్ళు ఇన్ని రోజుల నుంచి పొందుతున్న జ్ఞానం లేదా సాధన గురించి తెలుసుకుంటూ ఆ శాంతిని పొందే మార్గం ఏంటో తెలుసుకుంటూ ఉన్నాం. మరి ప్రపంచంలో ఉంది శాంతి అని వెతుకుతాం, కానీ అది తాత్కాలికంగానే దొరుకుతుంది. శాశ్వతమైన శాంతి మరి ఆత్మలోనే దొరుకుతుంది అని మనం తెలుసుకున్నాం. ఎందుకు అంటే ఆత్మే భగవంతుడు కాబట్టి భగవంతుడి దగ్గరే శాశ్వతమైనది దొరుకుతుంది అని మనకి అర్థమై అందులో ఆచరిస్తూ ఆ శాంతిని వెతుకుతూ మరి ఇప్పటికే సాధన ద్వారా ఎంతో శాంతిని పొందుతున్నాం. అందుకే కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పడం ఏంటి అంటే, ప్రాపంచిక శాంతులన్నీ తాత్కాలికమైన శాంతి అయితే మరి ఆత్మలో దొరికే శాంతిని పరమశాంతి అన్నారు. పరమశాంతి అంటే అక్కడ ఉన్నది చాలా గొప్పది అని మనకి చెప్పడం జరిగింది. మరి ఎవరు ఈ పరమశాంతిని పొందగలరు అంటే సాధన చేసి జ్ఞానం పొంది, మరి ఎందుకు అంటే ఆత్మని చేరుకునేది, ఆత్మశక్తిని పెంచుకునేది మరి ఈ సాధన ఒక్కటే అని మనము తెలుసుకున్నాక ఒక్క భగవంతుడి దగ్గర తప్పించి లోకంలో ఎక్కడా కూడా అంటే భగవంతుడి సృష్టిలో శాశ్వతమైన శాంతి, పరమశాంతి పొందలేరు అని చెప్పడం జరిగింది. మరి అయితే ఈ పరమశాంతిని పొందేటప్పుడు ప్రపంచకం మర్చిపోతేనే పరమాత్మని చేరుకోగలము అని ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాల్లో మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే దీనికి ఒక నాలుగు పాయింట్లు చెప్తూ ఏమన్నారంటే, ఇది ఆచరించగలిగితే పరమశాంతిని పొందే అవకాశం ప్రతి జీవుడికి ఉంది అని చెప్తున్నారు. ఏమిటి అంటే స మొట్టమొదటి పాయింట్, సమస్తమైన కోరికలు క్షుదించాలి. అంటే అన్ని కోరికలు, కోరికలన్నీ ప్రపంచక ప్రపంచానియే, ప్రపంచకంలో ఉన్న వాటి మీదే కోరికలు. అంటే ఇక్కడ మనం శబ్ద స్పర్శ రూప రసగంధాలు అంటే ఈ పంచేంద్రియాలతోటే నిన్న మనం చెప్పుకున్నాం. ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటాం. ఆ కోరికలు కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. దృశ్య విషయాల మీద ఆసక్తిని పెంచుకుంటున్నాం. అవి ఆసక్తిని పెంచుకుని మళ్ళా ఆ కోరికని చంపుకున్న వాటి వాసనల వల్ల మళ్ళా మనకి సాధన కుదరక వెనక్కి వెళ్ళిపోతున్నాము అని. మరి సమస్తమైన కోరికలు అంటే ఒక్క కోరిక కాదు, చిన్నదే కాదు. మరి ఈ సమస్తమైన కోరికల్ని వదులుకోగలగాలి. మరి ఆ సమస్తమైన కోరికలకు ఉండడానికి కారణం ఒక్క కోరిక కోరి అది తీరే వరకు పాటు పడతాం మనం. చిన్నదే అనుకుంటాం. నా జీవిత లక్ష్యం అండి అంటారు కొంతమంది. చూడండి, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, పదవుల మీద కానీ, ఎందుకు వస్తే వస్తుంది, పోతే పోతుంది, లేకపోతే ఉన్న చాలదా అని మనం సలహా ఇచ్చినప్పుడు వాళ్ళకి మనకేం చెప్తారు అంటే ఒకటే చెప్తారు, అది నా జీవిత లక్ష్యం అంటే. ఆ లక్ష్యం నెరవేరాక మరి సాధనా మార్గంలో శాశ్వతంగా ఉండిపోతానంటారు. ఈ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునే మార్గంలో ఈ శరీరం ఉండకుండా పోతుందేమో అనే ఆలోచన రావట్లేదు. ఈ ప్రాపంచిక లక్ష్యాలు తీర్చుకోవడానికి కాదు మనం భూమి మీదకి వచ్చింది. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళడానికే ఈ శరీరాన్ని తీసుకుని వచ్చింది. ఆత్మ యొక్క లక్ష్యమే ముఖ్యం, శరీరం యొక్క లక్ష్యం, మనసు యొక్క లక్ష్యం కాదు. ముందు శరీరం కంట ప్రతి మానవుడు మనసుకి ప్రాముఖ్యతనిస్తాడు. మనసుకి ప్రాముఖ్యతనివ్వబట్టికే ఇంద్రియాలతో తనకి కావలసిన కోరికలన్నీ తీర్చుకుంటూ ఉంటారు. జీవిత లక్ష్యాలు ఏమిటి అని అడిగితే కోటీశ్వరుడు కావాలనో, లేదా ఒక కారు కొనాలనో, ఒక ఇల్లు కట్టాలనో, లేకపోతే ఒక గొప్ప ఉద్యోగస్తుడిగా చేరుకున్నాక నేను అనుకున్న టాప్ ప్రియారిటీ వచ్చాక ఇంకప్పుడు ఆ ఉద్యోగం అయిపోతుంది కదా, అప్పుడు నేను సాధన చేస్తాను అని కూడా చాలామంది నేను అనడం విన్నాను. కానీ నీకు ఆలోచన వచ్చినప్పుడే, నీకు ధ్యానం తెలుసున్నప్పుడే నీ జీవిత లక్ష్యం నీకు గుర్తు రావాలి. ఈ జన్మ తీసుకుని ఈ భూమి మీద ఉన్నదే మన జీవిత కారణం. వచ్చాం భూమి మీదకి భోగం కోసం కాదు, యోగం కోసమని మనం ధ్యానంలోకి వచ్చాక తెలుసుకోగలిగాం. భోగ జీవితం ప్రాపంచికం అయితే యోగ జీవితం ఆధ్యాత్మికత. ఎప్పుడైతే Sadhguru వులు మన జీవితంలో ప్రవేశిస్తారో, వస్తారో, అప్పుడు మనం ఎందుకు వచ్చామో అర్థమవుతుంది. ఎందుకు వచ్చాం చూడండి, గురువు రాకముందు మన లక్ష్యాలు వేరు, మన గమ్యాలు వేరు, మన ఆశయాలు వేరు, మనం ఆశించేది వేరు. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చి గురువు వచ్చాక నువ్వు వచ్చింది మానవ జన్మ తీసుకున్నది సాధన కోసమే. సాధన చెయ్యలే చెయ్యకపోబట్టికి నీకు దుఃఖాలన్నీ వస్తున్నాయి. దుఃఖానికి కారణం తెలియట్లేదు. ఆ దుఃఖానికి కారణం తెలిస్తే నీకు ఎప్పుడూ దుఃఖం ఉండదు అని మనకి కర్మ సిద్ధాంతాన్ని నేర్పాక ప్రతి వాళ్ళలోని దుఃఖం మర్చిపోయి మనం వచ్చిన జీవిత లక్ష్యం అంటే సాధన కోసం, మన గమ్యం సత్యలోకం, అది చేరడానికే ఈ సాధన. మరి ఒక్క రోజులో సాధన చేసి మన గమ్యానికి చేరగలుగుతున్నాం అంటే ఒక్క రోజులో కాదు, ఒక జన్మ కూడా సరిపోవట్లేదు. గమనిస్తే ఒక్క జన్మ కూడా మనకి సరిపోదు మన గమ్యాన్ని చేరడానికి. ఎన్ని జన్మలు ఈ ప్రయాణం చెయ్యాలో, ఎన్ని జన్మలు ఈ సాధన ఈ జ్ఞానం పొందుతూ ఉండాలో. మరి ఇది తెలుసున్నప్పుడు ఇది నిజంగా పరమరహస్యం అనే చెప్పుకోవాలి. సాధారణ మానవులకి ఎవరికీ కూడా మరి తెలుసున్నా అర్థం చేసుకోలేని స్థితి, చెబుతున్నా అర్థం చేసుకోలేని స్థితి ఉంది. కానీ మనకి తెలుసుకున్నాం, ఎవరైనా గురువులు చెప్తుంటే అర్థమవుతుంది. అర్థమైనా ఆచరణలో పెట్టుకోలేకపోతున్నామంటే ఇంకా మనకి ఏ మూలో ఆశ, ఏ ఆశ ఉంది, ఇదొక్కటి కోరిక తీర్చేసుకుందాం, ఇదొక్కటి నా పిల్లోని గొప్పగా పెంచేయాలి, ఒక డాక్టర్ ఇంజనీర్ కావాలని కళ్ళ కన్నాను, ఆ వైపు ఉండాలి, నా కొడుకు ఇంకా పెంచాలి, లేకపోతే ఇది చెయ్యాలి అది చెయ్యాలని ఎవరికి వాళ్ళు విచారణ చేసుకుంటే ప్రాపంచిక కోరికలు ఎన్ని ఉన్నాయో ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. అందుకే సమస్తమైన కోరికలు వదలాలి.
శబ్ద స్పర్శ రూప రసగంధాలు మిమ్మల్ని కోరికల వైపు లాగుతుంది. అటువంటి విషయాల పట్ల విరక్తులు కావాలి. రెండో పాయింట్ ఏంటి? ప్రాపంచిక కోరిక ఏది వచ్చినా ఇది నా ఆధ్యాత్మిక జీవితానికి అడ్డు. ఒక కోరిక వస్తే ఊరుకుంటామా? ఆ కోరిక తీర్చుకోవడంలో ఎన్నో కర్మలు చేస్తాం, ఎన్నో కర్మలు తప్పదు. ప్రతి కోరిక వెనకాతల కర్మ ఉండే తీరుతుంది. అది పాపమవనివ్వండి, పుణ్యమవనివ్వండి, ఏ కర్మ అయినా ఉంటుంది. కర్మ ఉంటే మళ్ళా జన్మ తప్పదు. చూడండి, కోరిక జన్మల్ని పెంచడానికే. ఏ కోరికైనా సరే ఎవరికైనా ఒక సాధకుడు గుర్తుంచుకోవాల్సింది, కోరిక, ప్రతి కోరిక వెనకాతల కర్మలు ఉంటాయి. ఆ కర్మల వల్ల జన్మలు పెరుగుతూ ఉంటాయి. జన్మలు పెరిగి మళ్ళా మనం ఊరుకుంటామా? మళ్ళా ఏదో కర్మ, అలా జన్మ కర్మ జన్మ కర్మ అని ఇది ఒక వలయమట, ఇది ఒక సుడిగుండమట. ఆ సుడిగుండంలో పడిపోయినట్లు లేదా ఊబిలో చిక్కుకుపోయినట్టు ఉంటాడు జీవుడు. సుడిగుండంలో పడినవాడు తిరిగి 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 ఒడ్డుకు రావడానికి ప్రయత్నిస్తాడు, కానీ రాలేక మరణిస్తాడు. అలాగే ఊబిలో ఉన్నవాడు పైకి రావడానికి ప్రయత్నిస్తాడు, కానీ కిందకే కూరుకుపోతాడు. అందుకే మహాత్ములు సంసారాన్ని ఒక సుడిగుండము అంటారు, ఒక ఊబి అంటారు. అంటే వాళ్ళకి తెలుసు సంసారం అనే దాంట్లో పడితే అందులో నుంచి బయటికి రావడం చాలా కష్టం అని. అయితే సంసారం తప్పంటారా అంటే తప్పు కాదు, కొన్ని కొన్ని మంచి ఉంటాయి. మరి సంసారమే లేకపోతే సృష్టి ఉండదు కాబట్టి సంసారం కూడా ఉండాలనే సృష్టికర్త ఆశయం, సృష్టి పెరగడానికి. అయితే ఇంకా సంసారం కావాలి. ఒక పక్క సంసారంలో ఉంటూ సత్కర్మలు చేస్తూ సాధన చేస్తూ జ్ఞానం పెంచుకుంటూ వందేళ్లు జీవించు అని ఆశీర్వదించి మనల్ని పంపుతారు. సంసారంలో ఉండడం తప్పు కాదు. సంసారంలో ఉన్న వాళ్ళందరినీ సుఖపెట్టడమే నా జీవితాశయం అనే ఒక కోరిక ఉంటుంది చూడండి, అది తప్పు. అందరినీ సుఖపెట్టేయాలంటే నువ్వు భోగభాగ్యాలు అమిర్చి సుఖపెట్టగలవు, కానీ వాళ్ళకున్న రోగాల్ని రాకుండా నువ్వు ఆపగలవా? వాళ్ళు సుఖంగా ఉండాలండి, వాళ్ళు దర్జాగా ఉండాలండి, వాళ్ళు ఊర్లో నెంబర్ వన్ పిల్లలుగా పెరగాలండి అని నువ్వు అనుకోవచ్చు. దానికోసం నువ్వు ప్రయత్నించవచ్చు, ప్రయత్నించి సాధించి వాళ్ళకి ఇవ్వచ్చు, కోట్లు ఇవ్వచ్చు. కానీ వాళ్ళకు వచ్చే రోగాలు, వాళ్ళకు వచ్చే బాధ నువ్వు తీర్చగలవా? అది భగవంతుడి చేతిలో పని. వాళ్ళు ఏ కర్మలు చేసుకొచ్చారు, నువ్వు ఎన్ని కోట్లు అమర్చి పెట్టి పెట్టినా వాళ్లకున్న రోగాలకి మనం కర్తలం కాదు. అందుకే ఒక పక్క ఇలాంటి ఆశయాలు పెట్టుకోకుండా నాకు సాధన తెలిసింది కాబట్టి సాధనా మార్గంలో ఉంటూ జ్ఞానం పెంచుకుంటూ పరమాత్మని చేరుకుంటేనే పరమశాంతి ఉందని గురువు చెప్పాడు. కాబట్టి నేను సంసారంలో ఉంటే నా బాధ్యత ఎంతో నేను చేస్తూ నా లక్ష్యం అది అని మనం ఎప్పుడైతే దానికోసం తాపత్రయపడతామో ప్రాపంచికంలో సమస్త కోరికల్ని వదిలేస్తాం. సమస్త కోరికల్ని చేస్తామంతే, ఇలా ఉండాలని నిర్ణయం తీసుకోం. మరి ఎంతో పెరుగుతున్న టైంలో, ఎన్నో సాధిస్తున్న టైంలో మనకి అహంకారం కూడా రావచ్చు. చూడండి, ప్రపంచంలో మరి వశిష్ఠులు వారు చెప్పారు, అష్టమతాలు చెప్తూ మూడు మతాలే మనిషిని నాశనం చేస్తాయంటారు. ఏమిటి అంటే రూపమతం, విద్యామతం, మరి ధనమతం. ఈ మూడే మనిషిని పాడు చేసేవి. రూపమతం, నేను అందంగా ఉన్నాననో, విద్యామతం నాకు డిగ్రీలు ఉన్నాయనో, ధనమతం నేను కోటీశ్వరుడనో అహంకారం తెలియకుండా వస్తుందట వాళ్ళకి, అదే మాయ అంటారు. మరి ఈ అహంకారం మనకెప్పుడూ ఉండకూడదు. మరి పరమశాంతిని పొందాలంటే మరి గుణాల వల్ల వచ్చిన, ప్రకృతి వల్ల వచ్చిన ఈ అహంకారాన్ని పోగొట్టుకోవాలి. అంటే ఒక్కటి గమనించండి, ఇవన్నీ కూడా మాయ వల్ల మనం వశమవుతాం. ఈ మాయ ఎందుకు వస్తుందంటే మనం కరెక్ట్గా నిలబడగలమా లేదా అని పరమాత్మే ఇవన్నీ సృష్టిస్తూ ఉంటాడు. ఎంత ఎదిగినా ఒదగమని మరి మనకి పాట ఉంది, ఎదిగే కొద్దీ ఒదగమని చెట్టు నీకు చెప్తుంది. అందుకే మానవుని కర్తవ్యాల్లో నేను మీకు చెప్పడం జరిగింది. ప్రకృతిని చూసి గమనించండి, ప్రకృతిని ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చని. చెట్టు చెప్పేది ఏంటి అంటే అది ఎదిగే కొద్దీ కిందకు వంగిపోతుంది, వినయంగా ఉంటుంది. మనం కూడా రూపమున్నా, ధనమున్నా, విద్య ఉన్నా ఒదిగే ఉండాలి. మనకంట తక్కువ వాళ్ళ ముందు కూడా ఒదిగే ఉండాలి. ఎందుకంటే వాడు డబ్బులో తక్కువ అవ్వచ్చు, విద్యలో తక్కువ అవ్వచ్చు, అందంలో తక్కువ అవ్వచ్చు, కానీ వాడిలో కూడా ఏదో గొప్ప గుణం ఉంది. వాడు మానవ జన్మ తీసుకున్నాడు అంటే నాకంట భగవంతుడికి తెలుసు వీడికి సాధన చేసే అర్హత ఉంది అని. ఎవరిని చూసినా జీవు జీవుల్ని వేరే జంతువుల వరకు, కానీ మానవుడిగా పుట్టిన ప్రతి వాడిని చూడగానే మనకి స్ఫురించాల్సిన విషయం ఏంటంటే, వీడికి సాధన చేసే అర్హత ఉంది కాబట్టే వీడు మానవ జన్మ తీసుకున్నాడు. నాకు గురువు దొరికాడు, కొంచెం అదృష్టం ఎక్కువ ఉంది నాకు. వాడు గురువు దగ్గరికి రాలేదు అంటే వీడు దురదృష్టం, జన్మ తీసుకున్నాడు, అర్హత ఉన్నా వీళ్ళు గురువుల దగ్గరికి రాలేరు అని మనం తెలుసుకోగలగాలి. ఎందుకంటే వాడికి అర్హత ఉందిగా. అంటే ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను మీకు. పూర్వం రాజులు చక్రవర్తులు అయినప్పుడు రాజ్యం పట్టాభిషేకం పెద్ద కొడుక్కే ఉండేది. రాజుగారికి నలుగురు కొడుకులున్నా పెద్ద కొడుక్కే అర్హత ఉండేది. అలాగే మనం మానవ జన్మ తీసుకున్న సాత్విక గుణంలో ఉన్నవాడికే సాధన అనేది వస్తుంది. మానవ జన్మ తీసుకున్న రజోగుణం తమో గుణంలో సాధన ఉండదు. ఆ రెండు గుణాలు ఉంటేనే అహంకారం వచ్చేస్తూ ఉంటుంది. రజోగుణంలో ఇంకా ఉంటుంది. అందుకే మనం ఏదో రోజు వాడు కూడా ఆ గుణం నుంచి బయటపడి సాధనలోకి వస్తాడు. కాబట్టి మనం ఒక్కళ్ళే చేసినట్టుగా అహంకారం పెంచుకోకుండా ఉండాలి. ఏ విషయంలో అహంకారం వచ్చినా మనము ఆత్మని తెలుసుకున్నా ముందుకు చూస్తూ వెనక్కి అడుగులు వేసినట్టు వెనకబడిపోతాం. అందుకే ఏ చిన్న అహంకారం కూడా మనకి రాకుండా చూసుకోవాలి. పరమశాంతిని పొందాలి అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో ఎవరికాళ్ళు తెలుసుకోవాలి. మరి మమకారాన్ని కూడా వదలాలి. నాలుగో పాయింట్ ఏంటంటే ఇదేనండి ఎక్కువ మంది దిగదార్చేది. అహంకారం అప్పుడప్పుడు వచ్చిన మమకారం నిత్యము సంతానాన్ని చూసుకున్నాం, భార్య భర్తను చూసుకున్నాం, లేదా మన వాళ్ళు అనుకున్న వాళ్ళని చూసు ఆ మమకారంలోనే ఒక్కొక్కసారి ముందుకు వెళ్ళాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి మన బిడ్డలే ఉంటారు, పెళ్ళిళ్ళు పేరెంటాలు అవుతూ ఉంటాయి. ఆ బిడ్డలకి బిడ్డలకి అవుతూ ఉంటాయి. ఇంకేముంది, నేను అమ్మమ్మను కదా, తాతమ్మను కదా, నానమ్మను కదా, నేను వెళ్ళకపోతే వాళ్ళు ఏమనుకుంటారు అని మనం ధ్యానం క్లాసులు ఎగ్గొట్టి వెళ్తూ ఉంటాం. పెళ్లి టైంకి వెళ్ళొస్తే చాలు సాధన చేసుకున్న వాళ్ళు, మీరు అక్షంతలు వేస్తే చాలు అంటారు. కానీ మనమే వారం రోజులు ముందెళ్ళాలా, పది రోజులు ముందెళ్ళాలా అని వెళ్ళిపోయి వెళ్ళకపోతే ఎలాగని. నిజంగా ఈ రోజుల్లో వెళ్తే అవతల వాళ్ళకి భారం.
కానీ మనకు అది గ్రహించదు. ఇంత పెద్ద ఫ్యామిలీ మెంబరు, ఫ్యామిలీలో పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మనం వెళ్ళకపోతే ఎలాగా అనుకుంటాం. కానీ వెళ్ళినందువల్ల మనం సాధన ఎంత పోగొట్టుకుంటున్నామో అన్నది మనకి అర్థం కాదు. ఎందుకంటే పరమాత్మ కృప పోగొట్టుకుంటున్నాము, అది కనబడనిది. ఎదురుగుండా వాళ్ళు అంటారు, నువ్వు ఎంత లేటుగా వచ్చావా, ఇలా వచ్చావని. ఈ కనబడుతున్నది ఇవన్నీ నటనలే, మనం లేకపోయినా చేసేసుకుంటారు, వెళ్ళేమాపరం. కానీ మనం అనేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మమకారం ఇలా వెళ్ళడానికి కారణం మనకున్న మమకారం. అందుకే మమకారాన్ని కూడా వదలగలగాలి అని చెప్పడం జరిగింది. మరి సాధన టైంలో సాధన చేస్తున్నాము అంటే మరి ఎన్ని వదులుకోవాలో చూడండి. పరమాత్మ రావాలి అంటే, పరమశాంతిని పొందాలి అంటే నీ చిత్తం ధ్యానంలో ఇబ్బంది పెట్టకుండా ఉంటేనే నువ్వు పరమశాంతిని పొందుతావు. నీ మనసు పరమశాంతిని పొందినప్పుడే పరమాత్మ దర్శనం జరుగుతుంది. దానికి సమస్తమైన కోరికలు వదలాలి. శబ్ద స్పర్శ రూప రసగంధాల మీద కూడా నువ్వు మమకారం వదులుకోవాలి. అలాగే అహంకారాన్ని వదులుకోవాలి, మమకారాన్ని వదులుకోవాలి. ఇన్ని రకాలు వదులుకోవడం వస్తేనే ఎదుగుతావు. చూడండి, చెట్టు ఎదుగుతున్నప్పుడు కింద ఆకులు రాలిపోతూ ఉంటాయి. ఆకు రాలింది అంటే కొత్త ఆకు చిగురు వేసుకుంటూ వస్తుంది అని చూసిన మనకి అర్థం అవ్వాలి. మనం కూడా ప్రాపంచిక విషయాలు వదులుకుంటున్నాము అంటే పరమాత్మకు ఒక్కొక్క అడుగు దగ్గర వేసుకుంటూ వెళ్తున్నాం. అలా అనగానే చాలా మంది ఏం చేస్తారు, వాళ్ళు చెయ్యరు, కానీ ఎదుటివాడికి చెప్పేస్తారు, మేడం చెప్పింది కదా వదులుకోమని, వదులుకోను అంటారు. వీళ్ళు ఏం వదులుకుంటున్నారు? ముందు ప్రతిదీ కూడా ఆధ్యాత్మికత మనము ఆచరిస్తూ ఎదుటి వాడికి చెప్పగలగాలి. సత్యం ఇది అని చెప్తాం, కానీ ఆ సత్యాన్ని ఆచరించాలంటే ఎవరికి వాళ్ళు మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి, చెయ్యాలని అనిపించాలి అనిపించాలి. అంతేకాని బలవంతంగా చేయడం కాదు. ఎవరో ఆర్డర్ వేసి వాళ్ళ మీద బలవంతంగా రుద్దడము కాదు. అది ఎవరికి వాళ్ళకి నాకు ఆత్మదర్శనం కావాలి అంటే నా మనస్సు ముందు పరమశాంతిగా ఉండాలి, నా చిత్తం సంఘటనలు వాసనలు సాధన టైంలో గుర్తుకు తీసుకురాకూడదంటే బాహ్యమైన కోరికలు వదలాలి. అవి వదిలినా శబ్దస్పర్శ రూపరసగంధాలు నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి అస్తమాటు, వాటి కోరికలు కూడా నేను తీర్చకూడదు.
మనసు కోరికలు ఉంటాయి, ఈ పంచేంద్రియాల కోరికలు ఉంటాయి. అలాగే నాకు అన్నీ వస్తున్నాయని అహంకారం కానీ, నా వాళ్ళు అనే మమకారం కానీ, ఇవన్నీ వదలగలిగితే మనం చిత్తం నిశ్చలంగా ఉంటుంది, మనసు పరమశాంతిని పొందుతుంది. పరమశాంతిని పొందిన మనసే పరమాత్మని చేరుకోగలదు. ఎందుకు నా జీవితంలో నేను చూసుకుంటే అంత పెద్ద యాక్సిడెంట్ అయిన తర్వాతే నేను ధ్యాన మార్గంలోకి వచ్చాను. ఎందుకు వచ్చాను? నాకే ఎందుకు జరిగిందని బాధపడలేదు నేను. గురువు వల్ల ఏం నేర్చుకున్నాను అంటే, కర్మ ఉంటే కష్టాలు తప్పు, ఉన్న కర్మలు అనుభవిస్తూ కొత్త కర్మలు చెయ్యకూడదు అనే పాఠం నేర్చుకున్నప్పుడు నా కర్మలు పోతున్నాయని అనుకున్నానే కానీ వెంకటేశ్వర స్వామికి దయలేదా అని అనుకోలేదు. జ్ఞానం పెరిగినప్పుడు ఆలోచన ఎట్లా ఉంటుంది, జ్ఞానం లేకపోతే ఆలోచన ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అలాగే మొన్న మా అమ్మగారు పోయినప్పుడు నిజంగా మమకారం ఉంటుంది. తల్లి అంటే ఒక మనిషి చనిపోయింది ఎవరి కోసమో కాదు, మనకి జన్మనిచ్చిన తల్లి గురించి నేను చాలా గొప్పగా క్లాసులు చెప్తాను. మరి అలాంటి తల్లి పోయినప్పుడు కూడా నేను వెళ్లకుండా కర్తవ్యానికి కట్టుబడి ఉన్నాను అంటే ఒకటే అనుకున్నా, నేను వెళ్ళడానికి వీలైనంత టైంలో అమ్మ పోతే వెళ్ళేదాన్ని. ఈ టైంలో పోయింది అంటే భగవంతుడు నన్ను పరీక్షిస్తున్నాడు, ఇది చేస్తానా అది చేస్తానా. ఆ పరీక్షలో నేను నెగ్గాలనే వెళ్లకుండా ఆగాను. ఇలాంటి భయంకరమైన పరీక్షలు కూడా మన జీవితంలో వస్తాయి. వచ్చినప్పుడు ఎలా నిలబడాలి అన్నది పది మందికి ఆదర్శంగా ముందుకు వెళ్తున్నప్పుడు పరీక్షలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ పరీక్షల్లోనే మనం పరమాత్మ మీద ప్రేమ ఉందా, బంధానికి కట్టుబడ్డామా, మమకారానికి కట్టుబడ్డామా, ఇవన్నీ భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. మరి అక్కడ ఎలా వచ్చినా, ఏ పరిస్థితి ఎలా వచ్చినా ధ్యానము జ్ఞానమే ముందనుకుంటే మనకి ఎదగడానికి ఇంకొన్ని అవకాశాలు కల్పించబడతాయి. అందుకే మనసు ఎప్పుడూ పరమశాంతిగా ఉండాలి అంటే, పరమాత్మ వైపు అడుగులు వెయ్యాలి అంటే ఇవన్నీ వదులుకుంటేనే పరమశాంతి పొందిన చిత్తం కానీ మనసు కానీ పరమాత్మని పొందడానికి అర్హత వస్తుంది అని మనం తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ విధంగా ప్రవర్తించగలగాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.